కార్తీకం శివకేశవులిద్దరికీ పరమ పవిత్రమైన ప్రీతిపాత్రమైన మాసం. ఇది ఆధ్యాత్మిక సాధనకు, మోక్ష సాధనకు విశిష్టమైనది. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ మాసంలో స్నానం, దానం, జపం, ఉపవాసం, దీపారాధన, దీపదానం వంటి వాటికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. ఈ క్రమంలోనే అందరూ దేవాలయాల్లో ఇంటి గుమ్మం ముందు రకరకాల దీపాలు వెలిగిస్తుంటారు. అయితే Karthika మాసంలో నారికేళ దీపం వెలిగిస్తే శివానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందని, ధనపరమైన ఇబ్బందులు తొలగిపోతాయని, కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ఇంతకీ ఈ నారికేళ దీపం ఎప్పుడు వెలిగించాలి, ఎలా వెలిగించాలి, పూర్తి పూజా విధానం ఏమిటో తెలుసుకుందాం. ఎప్పుడు వెలిగించాలి? పరమశివుడికి ఎంతో ప్రీతిపాత్రమైన నారికేళ దీపాన్ని Karthika మాసంలో ఏ రోజైనా ప్రదోషకాలంలో అంటే సాయంకాలం ఇంట్లోని పూజా మందిరంలో వెలిగించాలి. Karthika మాసంలో వచ్చే సోమవారాల్లో నారికేళ దీపాన్ని వెలిగిస్తే మరీ మంచిది. ఎలా వెలిగించాలి? పూజా మందిరాన్ని ముందుగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత పరమేశ్వరుడి చిత్రపటం లేదా లింగ స్వరూపానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు పెట్టాలి. శివుడి చిత్రపటం ముందు పీట ఏర్పాటు చేయాలి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ పీట మీద రాగి లేదా ఇత్తడి పళ్ళెంను ఉంచాలి. ఆ పళ్ళెంకు ఐదు చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఒక చిన్న ప్లేట్లోకి గంధం తీసుకోవాలి. అందులోనికి గంగాజలం లేదా మంచినీటిని పోసి కలపాలి. ఆ తడి గంధంతో ఉంగరపు వేలు ముంచి పళ్ళెంలో స్వస్తి గుర్తు రాయాలి. ఆ స్వస్తి గుర్తుకు నాలుగు చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ స్వస్తిక్ గుర్తు మీద బియ్యాన్ని కుప్పలాగా పోసుకోవాలి. ఓ కొబ్బరికాయను తీసుకొని పసుపు నీళ్లతో శుభ్రం చేసి దానిని పగలగొట్టాలి. ఆ రెండు కొబ్బరి చెక్కలను పళ్ళెంలోని బియ్యం మీద ఉంచాలి. ఇప్పుడు అందులో ఒక కొబ్బరి చిప్పకు ఐదు చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. అనంతరం ఆ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోయాలి. ఆ తర్వాత రెండు వత్తులను కలిపి ఒక వత్తిగా చేయాలి. అలాంటివి మూడు రెడీ చేసుకోవాలి. ఈ మూడు వత్తులను కొబ్బరి చిప్పలో తూర్పు వైపు ఒక వత్తి, ఉత్తరం వైపు రెండవది, ఈశాన్యం వైపు మూడో వత్తి ఉంచాలి. అలా ఉంచిన తర్వాత ఏకహారతి లేదా అగరబత్తితో వెలిగిస్తూ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు లేదా నూట ఎనిమిది సార్లు పఠించాలి. నారికేళ దీపం పక్కన ఉన్న మరో కొబ్బరి చిప్పలో తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. అంటే ఒక కొబ్బరి చిప్పలో నారికేళ దీపం, మరో కొబ్బరి చిప్పలో నైవేద్యం పెట్టాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం చుట్టూ పుష్పాలు అలంకరించాలి, అక్షతలు వేయాలి, దీపానికి హారతి ఇవ్వాలి.
నారికేళ దీపం ప్రాముఖ్యత. శివానుగ్రహం. Karthika మాసంలో దీపం వెలిగిస్తే పరమశివుని కటాక్షం లభిస్తుంది. ధనలాభం మరియు సమస్యల నివారణ. ఆర్థిక ఇబ్బందులు, జాతక దోషాలు తొలగి కోరికలు నెరవేరుతాయి. పూర్ణఫలం. కొబ్బరి పండును పూర్ణఫలం అంటారు. దీపం వెలిగించడం అత్యంత శుభప్రదం. దీపం కొండెక్కిన తర్వాత ఏమి చేయాలి? నారికేళ దీపం కొండెక్కిన తర్వాత ఈ రెండు కొబ్బరి చిప్పలను దీపం చుట్టూ ఉన్న పూలు, అక్షతలను ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. అలాగే పళ్ళెంలో ఉన్న బియ్యాన్ని పొంగలిగా చేసుకొని శివుడికి నైవేద్యంగా పెట్టి దానిని కుటుంబ సభ్యులు స్వీకరించాలి. నారికేళ దీపం వెలిగించి శివకటాక్షాన్ని పొందుదాం. Om Namah Shivaya.